నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes కు స్వాగతం. మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి మురుగుడు లావణ్య ఈరోజు 26వ వార్డు పాత మంగళగిరి దింపుడు కళ్ళం రోడ్లో ప్రచారాన్ని ప్రారంభించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయా ప్రాంతాల్లో స్థానిక మహిళలు సాదర స్వాగతం పలికి మంగళహారతితో తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. పూర్తి వివరాలు వీక్షిద్దాం.
మంగళగిరి నియోజకవర్గంలో ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో మండు టెండలను సైతం లెక్క చేయకుండా ముందుకు సాగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య బుధవారం ఉదయం పాత మంగళగిరి 26వ వార్డు దింపుడు కళ్ళం వద్ద నుంచి తన ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే గైర్హాజరీ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల ప్రచార బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. ప్రచారంలో భాగంగా లావణ్య ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. పలుచోట్ల స్థానిక మహిళలు లావణ్యకు హారతులు పడుతూ దుశ్శాలువలు, పూలదండలతో సత్కరిస్తూ సాదరంగా ఆహ్వానించారు. ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, సత్యం దంపతులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేస్తున్నా ఎమ్మెల్యే అభ్యర్థిగా.
కొద్దిగా
అడగడానికి వచ్చాను మురుగుడు లావణ్యని. అందరూ ఫ్యాన్ గుర్తుకు. Okay, thank you, thank you very much అండి. ఓకే.
వర్ధిల్లాలి లావణ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి లావణ్య గారి నాయకత్వం. ఫ్యాను గుర్తుకే మన ఓటు ముద్ర, ఫ్యాను గుర్తుకే మన ఓటు ముద్ర. జై జగన్! వర్ధిల్లాలి కానుకమల గారి నాయకత్వం, వర్ధిల్లాలి కానుకమల గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
రెండు బొట్టు పిల్లలు ప్యాకెట్లు బాగా యాక్టివ్గా ఉంది. బాగున్నా అమ్మా. గుర్తుపెట్టా. 10 ఏళ్ళు అయింది కదా, అందరం మారిపోయాము. నంబర్ అదే నా దగ్గర ఉంది. నిన్న ఫోన్ చేశారా? సార్ నంబర్ తీసుకున్నారు.
వర్ధిల్లాలి లావణ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి లావణ్య గారి నాయకత్వం. లావణ్య గారికి మన ఓటు ముద్ర, లావణ్య గారికి మన ఓటు ముద్ర. ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుగా మన ఓట్లు. జై జగన్, జై జగన్.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల మీడియాతో మాట్లాడారు.
ఈరోజు 26వ వార్డులో ప్రచారం చేస్తున్నామండి. ప్రచారంలో మరి మా కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు. ప్రజలందరూ కూడా మాకు ఓటేస్తామని చెప్తున్నారు. మరి జగనన్న ఏవైతే సంక్షేమ పథకాలు అందించారో, కులం, మతం, పార్టీ అనే విభేదం లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడాను మరి సంక్షేమం అందే విధంగా అదే ప్రథమ లక్ష్యంగా అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించారు. అవన్నీ కూడా వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని మరి జగనన్నను గెలిపించుకోవాలనుకుంటున్నారు. అలాగే మేనిఫెస్టో కూడా 99% పూర్తి చేసి మరి ఎన్నికలకు వెళ్తున్న నాయకుడు జగనన్న. మరి వైసీపీ పార్టీకి మద్దతుగానే ఉన్నారు ప్రజలందరూ కూడా అన్ని వార్డుల్లో కూడాను. మరి ఇక్కడ పాత మంగళగిరిలోకి వస్తే ఇక్కడ దిగుడు బావి ఒకటి ఉన్నదండి, పురాతనమైనది. అది కొంచెం సరి చేయాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని వెలుగులోకి తీసుకొస్తే బాగుంటుంది. ఫస్ట్ మేము ఆ పనే చేస్తాము. ఇంకా చిన్న చిన్న రోడ్లు, కాలువల సమస్యలు ప్రజలు చెప్పారు, అవి కూడా మేము వెంటనే పరిష్కరించే మార్గంగా చేస్తాము. మరి అందరూ కూడా మాకు మద్దతుగా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మరి స్పందన చూస్తుంటే. ఎంపీ అభ్యర్థి కిలారు రోసయ్య గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్యని ఇంట్లో అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అందరూ కూడా
వర్ధిల్లాలి లావణ్య గారి నాయకత్వం, జై జగన్.
26వ వార్డులో ప్రచారం కొనసాగిస్తున్నామండి. ఇక్కడ పేద మధ్యతరగతి వర్గాల వారు ఎక్కువగా ఉన్నారు, అన్ని కులాల వారు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంటింటికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కుల మతాలు పార్టీ భేదాలు లేకుండా అందరూ అందుకున్నారు. మరి ఇంత సంక్షేమం ఏ సీఎం చేయలేదు, ఈ సీఎం గారే మాకు బాగా చేశారు, మా జీవితాలు బాగు చేశారు. మరి మేము ఈ సీఎంని వదులుకుంటే మళ్ళీ మేము పాత రోజుల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మా బతుకులు బాగు చేసిన మా జగనన్ననే మళ్ళీ సీఎంగా ఎన్నుకుంటాము, ఆయనకే ఓటేస్తాము, ఆయన నిలబెట్టిన ప్రతి అభ్యర్థులనే గెలిపిస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ చాలా బాగుందండి. మేము అనుకున్నాము ఇక్కడ ఇంతకుముందు టీడీపీకి ఈ వార్డు బాగా ఉండేది, కానీ ఈసారి వైసీపీ అకౌంట్లో పడబోతుంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా నిజంగా పని ఎవరు చేస్తున్నారో వాళ్ళకే మేము ఆదరిస్తాము, వాళ్ళనే ఆదరిస్తామని చెప్తున్నారు. మాయ మాటలకి మేము మోసపోము, మళ్ళీ మళ్ళీ మోసపోము. ఇంతకుముందు మోసపోయాము, ఇంతకుముందు ఏం జరిగిందో వాళ్ళు చెప్పలేకపోయారు. కనీసం మా దగ్గరకు వచ్చి ఓటు అడిగే తీరు కూడా లేని వాళ్ళు మాకు ఏం పని చేస్తారు, రేపు మా దగ్గరికి మేము ఎవరిని కలవాలి? ఇలాగే వాళ్ళ ప్రచార తీరు ఎలా ఉందో రేపు అడ్మినిస్ట్రేషన్ కూడా ఇలాగే ఉంటుంది కదా అనే ఒక ఆలోచన కలిగి ఉన్నారు ప్రజలందరూ కూడా. ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. గెలిచేది కూడా మేమే. లావణ్య గారు అలాగే కిలారి రోసయ్య గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు ఇక్కడ.
బాగున్నారా? ఓట్లు అడగటానికి వచ్చాము.
బాదాం చెట్టు.
అందరూ ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ ఓటు. అమ్మా, ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ ఓటు. గిరిగారు మీరు వచ్చండి ఇటు.
సీతారాం కోయిలు, సీతారాం కోయిలు. విజయవాడ ఇక్కడ మంగళగిరి దొరకలేదు.
విద్యావంతురాలు శ్రీమతి మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు. వీరి ఎన్నికల గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు ముద్రను వేయండి. మురుగుడు లావణ్య గారిని గెలిపించండి. మంగళగిరి నియోజకవర్గాన్ని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. లావణ్య మన మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి.